ఆదికాండము 14వ అధ్యాయం 18వ వచనం చదువుతారా?
మరియు షాలేం రాజైన మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను. అతడు సర్వోన్నతుడగు దేవుని యాజకుడు. అప్పుడు అతడు అబ్రామును ఆశీర్వదించి, ఆకాశమునకును భూమికిని సృష్టికర్తేను సర్వోన్నతుడునైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడునుగాక అనియు, నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడునుగాక అనియు చెప్పెను.
దేవునికి స్తోత్రం చెప్తారా ఒకసారి? హల్లెలూయా. బల్లారాధన అంటే ఏమనుకున్నావు? అది ఏంటనుకుంటున్నావు అసలు? అదొక పదార్థమా, ప్రసాదమా, ఆచారమా, సాంప్రదాయమా, కళ్ళకెత్తుకొని మింగేసి తుడిచేసుకునే బాబతా ఏమిటది? అది చాలా విశేషమైంది, పరమ పవిత్రమైనది, దైవీకమైనది.